గెలిస్తే సామాజిక న్యాయం పాటిస్తానని ఎన్నో ప్రగల్భాలు పలికాడు మన బాబుగారు. కానీ గెలిచాక మాత్రం తన సామాజిక వర్గానికే దోచిపెడుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తనను హింసించిన జగన్ను రెడ్డి అధికారులను వేటాడుతున్నారు. కనీసం పోస్టింగ్ కూడా ఇవ్వడం లేదు. TDP కూటమి ప్రభుత్వం రెడ్డి అధికారులపై కక్ష సాధింపులకు పాల్పడుతోంది. రాష్ట్రంలో డీఎస్పీల బదిలీలో భాగంగా రెడ్డి అధికారులను టార్గెట్ చేసింది. తాజాగా TDP ప్రభుత్వం భారీగా పోలీసు ఉన్నతాధికారుల బదిలీలు చేపట్టింది. భారీ స్థాయిలో తొంభై ఆరు మంది డీఎస్పీలను బదిలీ చేసింది. ఎస్సీల బదిలీలోనూ వివక్ష, రెడ్డి వర్గంలో ఒకరికి దక్కని పోస్టింగ్ ఆశ్చర్యం గొలిపింది. TDP కూటమి తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. TDP కూటమి ప్రభుత్వం పోలీసు అధికారులపై కక్ష సాధింపు చర్యల్లోనూ వికృత పోకడలకు బరితెగిస్తోంది. రెడ్ బుక్ రాజ్యాంగం పేరిట కక్ష సాధింపు చర్యలో భాగంగా కొన్ని సామాజిక వర్గాలను లక్ష్యంగా చేసుకుంది. రాష్ట్రంలో డీఎస్పీల బదిలీ ప్రక్రియ ఇందుకు తాజా ఉదాహరణ. TDP కూటమి ప్రభుత్వం భారీ స్థాయిలో తొంభై ఆరు మంది డీఎస్పీలను గురువారం బదిలీ చేసింది. వారిలో బదిలీ చేసిన తొంభై ఆరు మంది జాబితాలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన డీఎస్పీలు పదిహేను మంది ఉన్నారు. ఆ పదిహేను మందిలో కనీసం ఒక్కరంటే ఒక్కరికి కూడా ఎక్కడా పోస్టింగ్ ఇవ్వకపోవడం దిగ్భ్రాంతి కలిగిస్తోంది. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పోలీసు అధికారులను ఉద్దేశపూర్వకంగా వేధించాలన్నది TDP ప్రభుత్వ విధానంగా కనిపిస్తోంది.